పాకిస్తాన్ ఈ రోజు పతివ్రత మాటలు మాట్లాడుతుంది. షాబాజ్ షరీఫ్ ఈ రోజు లండన్లో ఒక కార్యక్రమానికి హాజరై అక్కడ మాట్లాడుతున్నాడు. పొరుగు దేశమైనటువంటి భారతదేశం మాతో కలివిడిగా ఉండడం లేదు. పహల్గామ్ దాడి జరిగినప్పుడు అంతర్జాతీయ నివేదికలతో ఒక కమిటీ వేయమని చెప్పాము. అలాగే కశ్మీర్ గురించి కూడా మాట్లాడదాం, అంతర్జాతీయంగా పరిష్కరించుకుందాం అంటే ముందుకు రావడం లేదు భారత్. ఇక భారతదేశం ఎప్పుడూ కూడా మా మీద దాడులు చేయడానికే తన యొక్క శక్తినంతా ఉపయోగించింది తప్ప ఏ రోజు కూడా మాతో స్నేహంగా లేదు. ఇలాంటి భారతదేశంతో మేము ఏ విధంగా ఉండగలం? అయితే కశ్మీరీ ప్రజల యొక్క త్యాగాన్ని మాత్రం వృధా పోనివ్వం. కశ్మీరీ సమస్య తేలే వరకు కూడా భారత్ పాకిస్తాన్ మధ్య ఒక మంచి చర్చలు అయితే జరిగే అవకాశం కూడా ఉండదు. అంటే అన్నీ అతనే చెప్పేస్తున్నాడు. కశ్మీర్ సమస్య అనేది ఉందని తెలుసు. కశ్మీరీ ప్రజల యొక్క త్యాగాలు మరవనివ్వమంటే, వృధా పోనివ్వమంటే అర్థం ఏంటి? అంటే కశ్మీర్ని మళ్ళీ ఆక్రమించుకోవడానికి ఎలాగైనా సరే కశ్మీర్ని వాళ్ళ చెంతకు చేర్చుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు త్రీ సెవెంటీ వల్ల కశ్మీరీ ప్రజల్లో కూడా శాంతయుతమైనటువంటి వాతావరణం నెలకొంది. అదే వాళ్ళ భయం. ఇప్పుడు ఇప్పుడు ఈ కశ్మీర్ని భారతదేశంకి వచ్చేసింది కాబట్టి దీన్ని ఉపయోగించుకుని పీఓకేని ఎక్కడ మళ్ళీ స్వాధీనం చేసుకుంటారో అనేది ఇప్పుడు షాబాజ్ షరీఫ్ యొక్క భయం. అందుకే అంతర్జాతీయంగా దీని గురించి లేవనెత్తుతున్నాడు. అంతేకాదు, మాకు రావాల్సినటువంటి సింధు జలాలు కూడా ఆపేసింది భారత్ అంటూ ఈరోజు లండన్లో ఒక సమావేశంలో మాట్లాడితే, అందుకే అంటారు పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వారికి చల్లారలేదు అని. ఈ పతివ్రత ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది వీళ్ళు, సీమాంధ్ర ఉగ్రవాదానికి ఊతమిస్తున్నది వీళ్ళు, ఉగ్రవాదులు స్థావరాలు ఏర్పాటు చేసుకున్నది వీళ్ళ దేశంలో. వాళ్ళ దేశంలోనే ఉగ్రవాదులు ఇప్పుడు సభలో సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఏడుస్తూ మా మీద ఆపరేషన్ సింధూర్తో భారత్ విరుచుకుపడింది, ఎంతో కొంత మాకు దానం చేయండి, ముష్టేయండి అని సభలో సమావేశాలు పెట్టుకుని ఫండింగ్ అడుక్కుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ లండన్ వెళ్ళి అక్కడ ఉగ్రవాదం గురించి మాట్లాడే గొప్ప మేధావులు ఎవడికి తెలియదు. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా ఆపరేషన్ సింధూర్తో మొత్తం అంటే పాకిస్తాన్ గురించి చివరి కొన్ని దేశాలకు తెలియవు. అది ఈరోజు ఉగ్రవాద దేశం ఏదంటే పాకిస్తాన్ అని చెప్పేస్తున్నారు. ఇంకా ఆ కొద్దో గొప్ప తెలియని వాళ్ళు కూడా మొన్న యుఏఈలో జరిగినటువంటి క్రికెట్ మ్యాచ్లో మన వాళ్ళు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడంతో మొత్తం అయిపోయింది వాళ్ళ పైన. ఈ రోజు కూడా జరుగుతున్నటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్లో మళ్ళీ మన వాళ్ళు ఏదో ఒక పెంట ఎడతారు, వాళ్ళకి సరిపోద్ది, ఇంకా పూర్తిగా ఉన్న పరువు కూడా పోద్ది. ఇప్పుడు సౌదీ అరేబియాతో వీళ్ళు జత కట్టడం వల్ల ఏదో నోరు లెగుస్తుంది షాబాజ్ షరీఫ్. ఆ నోరు ఏదో ఒక రోజు మూయించేస్తాం.